ఒకరోజు ఒక ఇంటికి తన స్నేహితుడు వచ్చాడు. చిరకాలపు స్నేహితుడు, స్కూల్లో చదువుకున్న స్నేహితుడు, ఆ గ్రామంలో కలిసి పెరిగినటువంటి స్నేహితుడు. మా ఫ్రెండు పట్టణంలో ఉన్నాడు, వాడిని చూద్దామని చెప్పి వస్తే ఆ స్నేహితుడు వచ్చాడని తెలిసి ఈ స్నేహితుడు తనకున్న ఆస్తి అంతా చూపించాడు. తను కట్టినటువంటి పెద్ద షాపింగ్ మాల్ చూపించాడు. అది చూస్తే ఏమిటి ఇదంతా నీదే, ఈ షాపింగ్ మాల్ అంతా నాదేరా. తను కట్టినటువంటి అపార్ట్మెంట్లు చూపించాడు, ఈ అపార్ట్మెంట్స్ అన్నీ నావేరా. తను కలిగినటువంటి గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ చూపించాడు, ఈ విల్లాస్ అన్ని కూడా నేనే కట్టించాను రా. తాను ఉంటున్నటువంటి భవనం, పెద్ద భవనాన్ని చూపించాడు. ఆ భవనంలో లోపలికి వచ్చి కూర్చుని పది మంది వర్కర్స్ వాళ్ళు వచ్చి కాఫీ ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు, ప్యాలెస్లా ఉంది ఇల్లు. ఒరే, మన ఇద్దరం కలిసి స్కూల్లో చదువుకున్నాం, మన ఇద్దరం కలిసి గుడ్డి పిల్ల ఆడుకున్నాం, మన ఇద్దరం కలిసి పేడకళ్ళు తీసాం. కానీ ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు భలే ఆశ్చర్యం వేస్తుందిరా. ఇంత గొప్ప ఆస్తి, ఇంత గొప్ప అంతస్తు, ఇంత గొప్ప ఐశ్వర్యం, చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పని అనుకుంటే అనుకు అనుకుంటున్న సమయంలో ఎవడో ఒకడు వచ్చాడు. వాడి చెవులు పోగులు ఉన్నాయి, వెనకాల పిలకుంది, దానికి జడ ఉంది, ఇక్కడ మాత్రమే గడ్డం ఉంది, మీసం లేదు, ఏమీ లేదు, ఇది మాత్రం ఎలాడుతా ఉంది. నల్ల కళ్ళజోడు పెట్టుకున్నాడు, ప్యాంటు మొత్తం చిరిగిపోయి ఉంది, పైన చొక్కా ఎలా పడితే అలా ఉంది. వాడు ఆ గదిలో ప్రవేశించి ఇంట్లో ప్రవేశించిన వెంటనే ఆ గ్రామం నుంచి వచ్చిన వాడు ఒక్కసారి భయపడ్డాడు. అలా ఎందుకని? వాడిని చూస్తే మనిషిలా కనిపించట్లా, వాడిదో గ్రహాంతర జీవిలా కనిపించాడు. వాడు చూసి భయపడిపోయి ఎవడ్రా బాబీడు అని అడిగాడు స్నేహితుణ్ణి. అప్పటిదాకా బిల్డింగ్లు చూపించి, షాపింగ్ మాల్లు చూపించి, విల్లాలు చూపించి, అంతా చూపించి ఆహా ఓహా అన్నవాడు కాస్త తలకాయ కింద పెట్టాడు. ఎవడ్రా బాబీడు? ఇంకెవడో నా కొడుకే, కనీసం ముఖం కూడా చుట్టల్లా, దాపరించాడులా ఒకడో. ఇప్పుడు చెప్పండి, ఏమి చూపించి మనము ఏమి చూపించి మనం గర్వించాలి? మనం వ్యాపారాన్ని చూపించా? అడుగుతున్నాను, మనం సంపాదించినటువంటి సిరి సంపదలను చూపించా మనం గర్వించాల్సింది కాదండి. ఇవన్నీ ఉంటాయి పోతాయి, కానీ మిగిలేది ఏదైనా ఉంది అంటే అది నీ వంశం, నీ సంతానం. వాళ్ళని గాలి కొదిలేసి ఉద్యోగము ఉద్యోగము, సంపాదన, వ్యాపారము వీటిమే ఆధారం చేసుకుని ఒకవేళ నువ్వు నీ నీ జీవితాన్ని ఖర్చు చేసినట్లయితే ఇదిగో ఇదే మిగులుతుంది. వాడు ఊగిపోతున్నాడు, స్ప్రింగ్ లాగా ఊగిపోతున్నాడు. Dad, who is this guy? వాడి నోటి నుంచి నాన్న అనే పదం రావటల్లా, నాన్నగారు అనే పదం రావటల్లా. వచ్చినటువంటి స్నేహితుడు చాలా పెద్ద ఆయన, who is this guy అంటే ఏంట్రా బాబు వాడు అలా అరుస్తున్నాడు? అంతేలేరు బాబు, వాడి మాట వాడికి అర్థం కాదు. ఇలాంటి కొడుకును మీరు కలిగి ఉండాలని ఆశపడుతున్నారా? అడుగుతున్నాను. ప్రియ తండ్రి తల్లి, బైబిల్ ఒక మాట సెలవిస్తుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు గిఫ్ట్. ఆస్తిపాస్తులు కాదు దేవుడిచ్చే గిఫ్ట్, సిరి సంపదలు కాదు దేవుడిచ్చే గిఫ్ట్. నువ్వు నీ భార్య అనగా నువ్వు నీ భార్య జతపరచబడినప్పుడు, వివాహం జరిగినప్పుడు మిమ్మల్ని ఇద్దరిని చూసి దేవుడు సంతోషించి వీళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది. వీళ్ళు దంపతులుగా ఒక కుటుంబ వ్యవస్థను ప్రారంభించారు, వీళ్ళకంటే ఒక గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది. ఏమిస్తే బాగుంటుంది అని దేవుడు ఆలోచన చేసి ఆలోచన చేసి వీళ్ళకు సంతానము అనే గిఫ్ట్ ఇస్తాను, ఒక అబ్బాయిని గిఫ్ట్గా ఇస్తాను, ఒక అమ్మాయిని గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పి దేవుడు ఎంతో మక్కువతో నీకు ఆ కూతుర్నిచ్చాడు, నీకు ఆ కొడుకునిచ్చాడు. దేవుడు మక్కువతో దేవుడు తన మనస్ఫూర్తిగా నీకు ఇవ్వాలి అనుకున్న గిఫ్ట్ ఏదైనా ఉందంటే అది గర్భఫలం. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ ఫలాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ చక్కని కొడుకును, చక్కని కూతుర్ని ఏం చేస్తున్నావు నువ్వు? దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డలు, దేవుడు నీకు ఇచ్చినటువంటి బహుమానం. వాళ్ళని ఎలా పెంచుతావో, ఎలా ప్రయోజకులుగా చేస్తావో, ఎలా పరిశుద్ధులుగా తీరుస్తావో అది నువ్వు దేవుడికిచ్చే బహుమానం. అడుగుతున్నాను, ఈరోజు నీ బిడ్డలను ఎలా పెంచుతున్నావు? ప్రార్థనతోనే పెంచుతున్నావా? ప్రేమతోనే పెంచుతున్నావా? పరిశుద్ధతతో పెంచుతున్నావా? లేక లోకానుసారంగా పెంచుతున్నావా? నీ బిడ్డలను నువ్వు ప్రేమిస్తున్నట్లయితే మొదటిగా నువ్వు ఆత్మీయంగా జీవించు. నిజంగా నీ బిడ్డలను నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నువ్వు పరిశుద్ధంగా జీవించు. నిజంగా నీ బిడ్డలను నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నువ్వు ప్రార్థనా పరుడుగా జీవించు. నీ ప్రేమ, నీ ప్రార్థన, నీ పరిశుద్ధత నీ బిడ్డలు తెలుసుకుంటారు, నీ బిడ్డలు నేర్చుకుంటారు.